వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి వాతావరణ కేంద్రం కీలక అప్డేట్ రిలీజ్ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను శ్రీలంక సమీపంలో ఏర్పడి శ్రీలంక మొత్తాన్ని వరదలతో ముంచెత్తింది. తమిళనాడులో కూడా అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. 9 జిల్లాల్లో తమిళనాడులో రెడ్ అలర్ట్, 3 జిల్లాల్లో Andhra Pradesh లో కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇక అమరావతి వాతావరణ కేంద్రం రిలీజ్ చేసిన బులెటిన్ ఒకసారి మనం పరిశీలిద్దాం. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాను Andhra Pradesh లో రాగల 2 రోజుల్లో అతి భారీ వర్షాలు, ఆ తర్వాత మరో రోజు మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే ముందు జాగ్రత్తగా నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆ 3 జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. అతి భారీ వర్షాలు నమోదైతే ఆకస్మిక వరదలకు కూడా అవకాశాలు ఉన్నాయి. దిత్వా తుఫాను బలహీనపడి వాయుగుండంగా మారుతా ఉంది. ఆ సమయంలో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. పుదుచ్చేరికి చాలా సమీపంలోకి, 30 కిలోమీటర్ల సమీపంలోకి చేరుకుంది. ఇక ఆ ప్రాంతంలోనే తీరం దాటే అవకాశం ఉంది. కోస్తా రాయలసీమ జిల్లాల్లో కుండపోత వర్షాలు పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక తుఫాను చెన్నైకి 160 కిలోమీటర్ల దూరంలో, పుదుచ్చేరికి 40 కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. ఉత్తర వాయువు దిశగా కదులుతూ ఆదివారం సాయంత్రానికి ఉత్తర తమిళనాడు తీరంలో ఇది తీరాన్ని దాటే అవకాశం స్పష్టంగా ఉంది. తుఫాను ప్రభావంతో ఆదివారం అంటే ఈరోజు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ప్రకాశం, అన్నమయ్య, కడప జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక సోమవారం, మంగళవారం రోజు కూడా ప్రకాశం, నెల్లూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. తుఫాను ప్రభావంతో తీరం వెంబడి గంటకి 80 నుంచి 85 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచే ప్రమాదం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేశారు. ఇక రైతు సోదరులు కూడా హార్వెస్టింగ్ చేసుకునేవారు, పంట నూర్పిడి చేసుకునేవారు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక 3 రోజుల పాటు వాయిదా వేసుకుంటే మంచిది. సముద్రం అలజడిగా మారింది. ఇక మత్స్యకారుల వేటకు వెళ్ళొద్దని విశాఖ వాతావరణ కేంద్రం కూడా హెచ్చరికలు జారీ చేసింది. కృష్ణపట్నం పోర్టులో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక, విశాఖ, మచిలీపట్నం, కాకినాడ పోర్టుల్లో 2వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఇక తుఫాను మరి కాసేపట్లో తీరాన్ని దాటిపోతా ఉంది. దీని ప్రభావంతో ఇప్పటికే నెల్లూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో వర్షాలు మొదలయ్యాయి. ఇవి మరింత పెరిగే అవకాశం ఉంది రాబోయే 24 అవర్స్లో. ఇక తమిళనాడులో తీర ప్రాంత జిల్లాల్లో కుండపోత వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. రాబోయే 24 అవర్స్ చాలా కీలకం.
తుఫాను వాయుగుండంగా మారింది. తీరాన్ని కాసేపట్లో దాటబోతా ఉంది. తీరం దాటిన తర్వాత దీని ప్రభావంతో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే Andhra Pradesh ప్రభుత్వం అధికారులందరినీ అలర్ట్ చేసింది. అన్ని జిల్లాల్లో హెల్ప్ లైన్ సెంటర్స్ ఓపెన్ చేశారు. Police, revenue department, NDRF, SDRF బృందాలని మోహరించారు. వెంకటగిరిలో 3 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉంచారు. కడప జిల్లాలో ఒక 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచారు. ఏ క్షణంలో ఏది జరిగినా కూడా సహాయం చేయడానికి. రాబోయే 24 అవర్స్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం నమోదు కాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.